మలేషియాలోని ఎటు చూసినా కూడా కౌలాలంపూర్లో ఎత్తైనటువంటి భవనాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే సిటీకి ఏ మూలకెళ్ళినా కూడా మనకి ఈ ట్విన్ టవర్స్ అయితే మాత్రం మనకు దర్శనమిస్తాయి. ఇది కౌలాలంపూర్ సిటీకి ఒక అద్భుతమైనటువంటి ల్యాండ్ మార్క్ మాట. బత్తూ కేవ్స్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఎలాగో అలాగే ఇక్కడ ఈ ట్విన్ టవర్స్ కూడా ల్యాండ్ మార్క్గా ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా చాలా అద్భుతంగా మనకి ఏ మూలకెళ్ళినా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ టవరు అత్యంత ఎత్తైనటువంటి టవర్, ప్రపంచంలోకెల్లా వన్ ఆఫ్ the biggest టవర్గా ఇవాళ చరిత్రలో నిలిచినటువంటి ఈ ట్విన్ టవర్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. డేలో ఒకలాగా ఉంటుంది, నైట్ టైం ఒకలాగా ఉంటుంది. నైట్ టైం అయితే మాత్రం అల్టిమేట్గా ఉంటుంది అన్నమాట, ఒక నెక్స్ట్ లెవెల్ అన్నమాట. దీని డిజైనే చాలా ప్రత్యేకం, చాలా వైవిధ్యంగా ఉండేటువంటి ఈ ట్విన్ టవర్స్ని మేము చూడటానికి మేము బయలుదేరాము. అయితే అక్కడ చుట్టూ ఉన్నటువంటి కొన్ని షాపింగ్ మాల్స్ అవి సందర్శించిన తర్వాత మేము ఈ ట్విన్ టవర్స్కి బయలుదేరన్నమాట. మేము వెళ్ళే టైంకి మేము మధ్యాహ్నం సమయంలో వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఖాళీగా ఉంది. అప్పుడు చూసినప్పుడు అందం ఒక రకం అయితే, నైట్ టైం లైటింగ్లో చూసినటువంటిది మరో రకం అన్నమాట. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది డే టైంలో మేము పిక్చరైజ్ చేసినటువంటి ట్విన్ టవర్స్ యొక్క విజువల్స్ అన్నమాట. చాలా అందంగా ఉన్నది కదా. చూడండి నైట్ విజువల్స్ ఎలా ఉన్నాయో కూడా మళ్ళీ చూపిస్తాను మీకు. కౌలాలంపూర్లో ఉన్నటువంటి ట్విన్ టవర్స్ చుట్టూ ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా అదే మాదిరి హైట్ ఉంటాయండి. అంతే ఎత్తు కాకపోయినా దాదాపుగా దాని సరిసమానంగా ఉన్నటువంటి బిల్డింగ్స్ మనల్ని ఎంతగానో అలరిస్తాయండి. అంతేకాదు వాటికి ఉండేటువంటి లైటింగ్ కూడా చాలా భిన్నంగాను వైవిధ్యంగా కనిపిస్తుంది. రాత్రి సమయంలో ఈ బిల్డింగ్ చూస్తే మన రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా ఉంటుంది.
అదేంటో కానీ 2014లో చూసినప్పటి అందం ఈనాటికి కూడా చెక్కు చెదరలేదండి. అంతే నూతనంగా ఈరోజు కూడా కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంది ఈ ట్విన్ టవర్స్. 1993లో ప్రారంభమైనటువంటి దీని నిర్మాణం 5 ఏళ్ల పాటు కొనసాగి 1998లో ప్రారంభమైందండి. అంతేకాదు, ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ ఆధారంగా నిర్మించినటువంటి ఈ బిల్డింగు ఎంతో అందంగా ఉంటుంది. వీటిలో ఎన్నో షాపింగ్ మాల్స్, ఎన్నో రకాల రెస్టారెంట్లు, ఒకటి కాదు రెండు కాదండి, చాలా ఉన్నాయి. 1483 అడుగుల హైట్ ఉన్నటువంటి ఈ ట్విన్ టవర్స్ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the biggest టవర్స్గా ఇవాటి కూడా మనకి పేరుగాంచింది. అంతేకాదు, నిత్యం వేలాది మంది పర్యాటకులు ఈ ట్విన్ టవర్స్ని సందర్శిస్తూ ఉంటారు. అలాగే దీనికి 41వ అంతస్తులో మీకు ఒక స్కై వాక్ను కూడా నిర్మించారన్నమాట. ఈ టవర్ నుంచి ఆ టవర్కి వెళ్ళడానికి నడిచే విధంగా ఒక చిన్న బ్రిడ్జ్ని రెండు టవర్స్ని అనుసంధానం చేస్తూ నిర్మించినటువంటి బ్రిడ్జి మీద నుంచి చాలామంది పర్యాటకులు అటు ఇటు వెళ్తూ అలాగే కౌలాలంపూర్ టు సిటీని చూస్తూ ఆనందిస్తారు. ప్రత్యేకించి రాత్రి సమయంలో ఈ టవర్ పై నుంచి కనుక సిటీ అందాలను చూస్తే మాత్రం రెండు కళ్ళు చాలవండి, అంత అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, కింది ప్రాంతంలో ఉన్నటువంటి ఈ క్యారిడార్ కానీ సెల్లార్ కానీ చూసారా ఎంత అందంగా ఉందో. లైటింగ్తో మంచి అలరిస్తూ ఉంటుందండి. రకరకాల విద్యుత్ దీపాలతో, ఫౌంటైన్స్తో చాలా చాలా బాగుంటుందండి. దానికి తగ్గట్టుగా దానికి అనుగుణంగా ఉండేటువంటి మ్యూజిక్ మనల్ని కట్టిపారేస్తుంది, అక్కడి నుంచి కదలనివ్వదండి. నాకు అంత అద్భుతంగా అనిపించింది. అలాగే ఇంకా ఫోటోషూట్లు తీసుకునేవాళ్ళు, వీడియోలు తీసుకునేవాళ్ళ సంగతి, నాలాంటి వాళ్ళ సంగతి ఇంకా చెప్పనక్కర్లేదు. చూడండి, ఇది ట్విన్ టవర్స్ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఫౌంటైన్ అనమాట. దాన్ని ఎదుర్కొంటూ ఉన్నటువంటి బిల్డింగ్ చూడండి, అది కూడా అంతే ఎత్తులో ఉంది. ఇంత ఎత్తు కాకపోయినా దాదాపు దాని సరిసమానంగా ఉన్నటువంటి ఎత్తుతో ఉన్నదనమాట. మీకు ఎక్కడా కూడా కౌలాలంపూర్లో, మలేషియాలో ఎక్కడా కూడా మీకు అపరిశుభ్రత అనేది కనిపించదండి. కానీ ఏ పక్క నుంచి చూసినా కూడా చూడండి, మీకు చూపించిన నేను చెప్పినటువంటి స్కై వాక్ అక్కడ కనబడుతుందన్నమాట. పైన రెస్టారెంట్ ఉంటుంది. అలాగే ఇది మెయిన్ ఏంటంటే పెట్రోనాస్ టవర్స్ అని కూడా అంటారండి. ఎందుకంటే Petronas oil and gas company ప్రధాన కార్యాలయంగా ఈ టవర్స్ పనిచేస్తాయన్నమాట అండి. చూడండి ఇక్కడ ఎంత అందంగా ఉందో.
1483 అడుగులు ఎత్తు ఉన్నటువంటి ఈ ట్విన్ టవర్స్లో లెక్కకు మించినటువంటి కార్యాలయాలు, షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు ఎన్నో ఉన్నాయండి. ఇందులో ఒకటి కాదు, రెండు కాదు. కోల్డ్ స్టోరేజ్ అనేటువంటి ఒక కాయగూరల మార్కెట్ అన్నమాట ఇది. ఇక్కడ ఈ షాపింగ్ మాల్లోకి లోపలికి మేము వెళ్ళాం. ఊరికనే ధరలు పరిశీలిద్దామని వెళ్ళి చూస్తే అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట అండి. ఒక్కొక్క ధర ఎలా ఉన్నాయంటే అసలు ఆశ్చర్యపోయాను అనమాట అండి. ఓన్లీ చిన్న ఒక పుచ్చకాయ ముక్క, పావు ముక్క చూస్తే కనుక 10 రింగెట్స్ ఉందండి. అంటే 10 రింగెట్స్ అంటే 200 అన్నమాట. మనకి పుచ్చకాయే 200 ఉండదు, అలాంటిది ఒక పావు ముక్క అండి. అది చూస్తే కనుక అంత రేటు ఉంది. ప్రతిదీ కూడా ఒక కాయ వచ్చి 6 రింగెట్స్ అంటే దాదాపుగా 120 రూపాయలు. ఇలాగా ప్రతిదీ కూడా చూసి ఇదేంట్రా బాబు ఇంత కాస్ట్ ఉంది, మన ఊళ్ళో అయితే ఇంత కాస్ట్ ఉండదు కదా అని చెప్పేసి ఆశ్చర్యపోవడం మా వంతు అయిందని అండి. కానీ చాలా హైజీనిక్గా ఉన్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయండి. అంత క్వాలిటీ యొక్క ఫ్రూట్స్ అయితే మనకు దొరకవు. రేట్ ఎక్కువైనా కూడా దానికి తగ్గట్టుగానే ఉందండి. ఒక డ్రాగన్ ఫ్రూట్ వచ్చి 12 రింగెట్స్ అండి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 240 రూపాయలు. ఇదిగోండి చూడండి, డ్రాగన్ ఫ్రూట్ ఉంది 11.5 రింగెట్స్, అంటే దాదాపుగా మనకి 240 రూపాయలు అన్నమాట అండి. అలాగే పుచ్చకాయలు అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి. కానీ కాస్ట్ మాత్రం గోప వాసిపోయేలాగా ఉందన్నమాట అండి. కానీ చూసి ముట్టుకుని ఓ చాలమ్మా అని వెళ్ళిపోయాం. మీకు 365 రోజులు అన్ని రకాల ఫ్రూట్స్ కూడా దొరుకుతాయంటండి ఇక్కడ. చూడండి, ఏదో ఊరికనే ఇస్తున్నట్టుగా ఇక్కడ షాపింగ్ చేసుకుని టూరిస్టులు వెళ్ళిపోతున్నారు. కొంతమంది లోకల్స్ కూడా ఉన్నారు. అలాగే చాలా చాలా రకాల మనం చూడనటువంటి ఫ్రూట్స్ని కూడా నేను చూశానండి ఇక్కడ. మీకు ఉల్లికాడల దగ్గర నుంచి కొత్తిమీరల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి. ఫ్రూట్స్ డివిజన్ ఓ పక్కన ఉంటే వెజిటబుల్ డివిజన్ ఓ పక్కన ఉన్నదనమాట అండి. నిత్యం అలా వేలాది మంది పర్యాటకులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు అన్నమాట అండి. చూడండి, ఇవన్నీ కూడా చాలా చాలా కాస్ట్ ఉన్నాయి. 30 రింగెట్స్, 50 రింగెట్స్, 60 రింగెట్స్ అట్లా ఉన్నాయి. రింగెట్ వచ్చి మనకి ఇండియన్ కరెన్సీలో 20 రూపాయలండి.
క్రిస్మస్ సీజన్ కావడంతో ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా ఫెస్టివ్ మూడ్లో ఉన్నదండి కౌలాలంపూర్ అంతా కూడా. చూడండి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రిస్మస్ ట్రీ ఎంత బాగుందో. అక్కడ మొత్తం ట్విన్ టవర్స్ ప్రాంగణం అంతా కూడా చాలా రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్లు, మ్యూజిక్ కాన్సర్ట్స్ చాలా చాలా జరుగుతూ ఉంటాయండి. అలాగే పర్యాటకులు కూడా అలాగే తిరుగుతూ ఉంటారు. అలాగే మన అలరారించడానికి వాటర్ ఫౌంటైన్స్తో కూడినటువంటి మ్యూజిక్ ఫౌంటైన్స్ అన్నీ కూడా మనకు చాలా అందంగా కనబడుతూ ఉంటాయి. చూడండి, ఈ ట్విన్ టవర్స్ ప్రాంగణంలో ఉన్నటువంటి చుట్టూరు బిల్డింగ్లు ఏదో మనకి ఇంగ్లీష్ సినిమాలో చూసినటువంటి ఎల్ఈడి లైట్స్ మాదిరిగా ఉన్నాయన్నమాట. ఇలాగ అక్కడ వస్తున్నటువంటి మ్యూజిక్ ఫౌంటైన్స్ యొక్క మ్యూజిక్ను, ఆ కలర్స్ను ఆస్వాదిస్తూ చుట్టూరు ఇలాగా టూరిస్టులు కూర్చుని చాలా ఆస్వాదిస్తూ ఉంటారండి. మేము కూడా అక్కడ చాలా సమయం గడిపాము. అక్కడ చూస్తుంటే ఆ లైటింగ్లు ఒక్కొక్క క్షణం ఒక్కొక్క రకమైనటువంటి రంగులు రంగురంగులు మారుతూ రకరకాల మ్యూజిక్ రావడం అంతో మేము అక్కడే చాలాసేపు కూర్చుని అక్కడ ఉన్న పర్యాటకుల్ని చూసుకుంటూ ఆ ట్విన్ టవర్స్ యొక్క అందాలను, విద్యుత్ జిలుగు వెలుగులను చూస్తూ అక్కడే నిలిచిపోయామండి చాలాసేపు. ట్విన్ టవర్స్ క్యాంపస్ అంతా కూడా చాలా అందంగా ఉంటాయి. చాలా రకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అక్కడ లైటింగ్ క్షణక్షణం మారిపోతూ ఉంటాయి. దానికి అనుగుణమైనటువంటి మ్యూజిక్ మనల్ని ఎంతగానో అలరిస్తుంది, మనసును ఉత్తేజపరుస్తుంది అన్నమాట అండి. అందుకనే మనం అక్కడ కనీసం ఒక్క అడుగు ముందుకు కూడా వేయలేం, అక్కడే మనం కూర్చుండిపోతాం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఫౌంటైన్స్, వాటర్ ఫౌంటైన్స్ చూడండి, మ్యూజికల్ ఫౌంటైన్స్ ఎన్ని రకాల రంగులు మారుతున్నాయో, ఎన్ని రకాల కలర్స్ వస్తున్నాయో, కొత్తగా మళ్ళీ ఒకసారి వచ్చినట్టుగా మరోసారి రావట్లేదు. ఇలా రకరకాల ఫౌంటైన్స్ మనల్ని ఎంతగానో అలరిస్తాయి, మనకి ముందుకు వెళ్ళలేము అన్నమాట అండి. అలాగే చుట్టూరు ఉన్నటువంటి బిల్డింగ్లు కూడా రకరకాల లైటింగ్స్తో ఉంటాయి. మరి కరెంటు వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో నాకైతే తెలియదు, కానీ కంటిన్యూస్గా దాదాపుగా 6 గంటల నుంచి రాత్రి 11, 12 దాకా కూడా ఇదే రకమైనటువంటి సందడి కొనసాగుతుందండి. ఇదే రకమైనటువంటి పర్యాటకుల తాకిడి ఉంటుంది అనమాట. ఎందుకంటే మలేషియా వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఈ ట్విన్ టవర్స్ యొక్క జిలుగు వెలుగులను, మ్యూజిక్ అందాలను, ఫౌంటైన్స్ను చూడకుండా అయితే మాత్రం రాలేరండి. అంత అందంగా ఉంటుంది ట్విన్ టవర్స్ గురించి. ఇప్పటికే మీకు చాలా ఎక్కువ చెప్పాను నేను ఈ ట్విన్ టవర్స్ గురించి. ఎందుకంటే అంత అందం ఉంది, అంత ఆహ్లాదకరంగా ఉంది. అందుకనే నాకు నచ్చి మీకు చూపించాలనే ఉద్దేశంతో ప్రత్యేకించి దాదాపుగా సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 11:30 12 వరకు కూడా మేము అక్కడే టైం స్పెండ్ చేసామంటే మీరు అర్థం చేసుకోండి. ఇక రాత్రి అయితేపటికి యాజ్ యూజువల్గా వర్షం వచ్చేస్తుంది. ఎందుకంటే మలేషియాలో ప్రతిరోజు ఏదో టైంలో అయితే వర్షం మనల్ని అయితే పలకరించకుండా అయితే వెళ్ళదండి. ఈ ట్విన్ టవర్స్ దగ్గర ఉండగానే వర్షం ప్రారంభమైంది. మేము ఆ వర్షంలో కూడా ట్విన్ టవర్స్ యొక్క అందం చాలా మరింత ఇనుమడింపజేసే విధంగా ఉందండి. చూడండి ఎంత అందంగా కనబడుతుందో. ఆ లైటింగ్లో వర్షపు చినుకుల్లో ట్విన్ టవర్స్ ఇంకా అందంగా కనిపించింది, మరింత అందంగా కనిపించింది. ఎక్స్ట్రా అందం వచ్చి చేరినట్లయిందనమాట. ఎక్కడా కూడా అంత వర్షం వస్తున్నప్పటికీ కూడా ఎక్కడ చుక్క నీరు నిలబడలేదు. అలాగే ఆ వర్షాన్ని కూడా చాలా ఆస్వాదించామన్నమాట అండి. చూడండి వర్షపు వెలుగుల్లో ట్విన్ టవర్స్ యొక్క అందం ఎంత అద్భుతంగా ఉందో చూడండి మీరే, మీకే అర్థమవుతుంది కదా. ఈ వర్షం, ఆ క్లైమేటు, అక్కడ ఉన్నటువంటి ఈ టవర్స్ యొక్క అందాలు మమ్మల్ని ఎంతగానో కట్టిపారేసాయండి. ట్విన్ టవర్స్ యొక్క అందచందాలను, అక్కడ జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను, మ్యూజిక్ ఫౌంటైన్స్ ఇవన్నీ కూడా మేము పూర్తిగా ఆస్వాదించిన తర్వాత ఇగోండి ఈ షాపింగ్ మాల్ గుండగా మళ్ళీ మా ఆ రోజు ప్రోగ్రామ్ని మేము పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి ఇంటికి ప్రయాణం అయ్యామన్నమాట అండి. ఇదండి ట్విన్ టవర్స్ యొక్క అందాలు మిమ్మల్ని ఎంతగానో అలరించాయనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then ఉంటానండి, బాయ్. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.